హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ ఇందుని. Welcome to Indu's cooking vlogs. ఈరోజు నెయ్యి తయారీ విధానం అండి. నేను ఇక్కడ పెరుగు మీద మీగడని తీసుకుంటున్నానండి. ఇవి గేదె పాలతో తీసిన పెరుగు మీద మీగడండి. ఒక 20 డేస్ వరకు నేను ఇలా కలెక్ట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఈ మీగడని మనం కొంచెం కొంచెంగా ఇలా మిక్సీ వేసుకుంటే బటర్ అనేది రెడీ అవుతుందండి. ఈ యొక్క మీగడని మనం మిక్సీ వేసేటప్పుడు కూలింగ్ వాటర్ని వాడుకోవాలి. కూలింగ్ వాటర్ వేయడం వల్ల బటరు చాలా ఈజీగా మనకి వస్తుందండి. ఇలా వేయంగా వచ్చే బటర్ని మనం ఒక 1 to 3 times నీట్గా వాటర్లో వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసేటప్పుడు కూడా కూలింగ్ వాటర్నే వాడుకోండి. మనకి అది బటర్ అనేది చక్కగా బాల్ లాగా ముద్దలాగా వస్తుందండి తీసుకోవడానికి కూడా. ఇలా క్లీన్ చేసిన తర్వాత మనము ఏ పాత్రలో అయితే కాచుకోవాలనుకుంటున్నామో ఆ బటర్నంతా ఆ యొక్క గిన్నెలో వేసి స్టవ్ మీద పెట్టి కాచుకోవడమేనండి. నేను ఇలా మీగడ మొత్తాన్ని ఇలా బటర్ చేసేసుకున్న తర్వాత నెయ్యి కాచుకుంటున్నాను. ఇలా స్టవ్ వెలిగించుకుని మనం ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టేసి సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టి చిన్నగా ఇలాగా గరిటెతో తిప్పుకుంటూ కాచుకోవాలి. మనకి ఫస్ట్ స్టవ్ మీద పెట్టినప్పుడు పొంగు వస్తుందండి, అందుకనే దగ్గరుండి కాచుకోండి. తర్వాత అంతా పొంగు రావడం తగ్గిపోతుంది. మనకు సగం కాగిన తర్వాత ఆయిల్ అనేది కూడా ఇలా సపరేట్ అవ్వడం కనిపిస్తూ ఉంటుంది. ఇలా తెల్లగా ఉన్నప్పుడు కాకుండా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా నెయ్యిని కాచుకోవాలి. అప్పుడే టేస్టీగా పూస పూసగా నెయ్యి అనేది రెడీ అవుతుంది. ఒక 10 నిమిషాలకి స్టవ్ ఆపుతామనంగా కొంచెం మెంతులు అనేవి యాడ్ చేసుకోండి. నెయ్యి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండడానికి ఈ మెంతులు సహాయపడతాయండి. నెయ్యి పూర్తిగా చల్లబడిన తర్వాత ఇలా గాజు సీసాలోకి నేను స్టెయిన్ చేసేసుకుంటున్నానండి. అంతేనండి, నెయ్యి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ప్రతి ఒక్క స్వీట్స్లో మనం వాడుతూనే ఉంటాం కదండి. ఆరిన తర్వాత నెయ్యి ఇలా పూస పూసగా వస్తుందండి. మీరు కూడా ఇలా ఇంట్లోనే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Like, share, subscribe.